Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, డిసెంబర్లో ఒక కొత్త బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఏంటంటే మనం లైవ్లో కూడా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ Price action Telugu అనేది ఒక యూనిక్ అనమాట. ఎందుకంటున్నానంటే Price action Telugu యొక్క మోటో కంప్లీట్గా కాన్సెప్ట్స్ అనేది క్లియర్ చేయాలి అని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్, మనం సూపర్ ట్రెండో లేకపోతే ఫిఫ్టీ టూ వీక్ హైయో లేకపోతే so and so on only strategy వాటికి నేర్చుకున్నాం అనుకోండి, ఆ కాన్సెప్ట్స్లో మనం ఏంటంటే ఒక్కొక్కసారి ఆ స్ట్రాటజీలు వర్కౌట్ అవ్వవు. అందుకని ఏంటంటే మనం ఇంట్రాడే, స్వింగ్ ట్రేడింగ్, దాని తర్వాత ఇన్వెస్ట్మెంటు అండ్ మార్కెట్ యొక్క సైకాలజీ, ట్రేడర్స్ యొక్క రిస్క్ మేనేజ్మెంటు, వీటి మీద మనం ఫోకస్ చేయటం అనేది జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం అందరం కలిసి ఒక same psychology, same attitude, same mind సెట్తో ఉంటాం కాబట్టి ఫర్దర్గా గ్రో అవటానికి అవకాశం ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇది జస్ట్ వన్ సైడ్ కన్వర్సేషన్ కాకుండా మనందరం కూడా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో డిస్కస్ చేసుకుంటాం. ఎవ్రీడే కూడా ఏంటంటే నైన్ ఫిఫ్టీన్ నుంచి మనం టెన్ థర్టీ దాకా లైవ్లో కనెక్ట్ అయి ఉంటాం. మార్నింగ్లో మంచి ట్రేడ్స్ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. సో ట్రేడ్ తీసుకున్నప్పుడు రిస్క్ మేనేజ్మెంట్ ఎలా తీసుకోవాలి, ఎక్కడెక్కడ మనం ట్రేడ్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది, అండ్ కొన్ని ఇండివిజువల్ స్టాక్స్లో బ్రేక్అవుట్ కానీ బ్రేక్ డౌన్ కానీ జరుగుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇది చాలా ఎక్సైట్గా ఉంటుంది అండ్ హ్యాపీగా కూడా ఉంటుంది. ఎవరైతే లాంగ్ టర్మ్లో నేను ఒక ట్రేడర్గా, ఇన్వెస్టర్గా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళకి Price action Telugu అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ చూడండి, మనలో చాలామంది షార్ట్ టర్మ్ ట్రేడ్స్ చేస్తూ ఉంటాం, ఎస్పెషల్లీ ఆప్షన్స్ ట్రేడింగ్. అయితే ఇక్కడ చూడండి, అదానీ ఎంటర్ప్రైజెస్ అనేది టెలిగ్రామ్లో అప్డేట్ చేసుకున్నాం. అండ్ ఆ రీజన్ ఏంటి అనేది కూడా నేను మీతో ఒకసారి షేర్ చేస్తాను. చూడండి, ఇక్కడ మనం చూస్తే అదానీ ఎంటర్ప్రైజెస్ నెగిటివ్గా న్యూస్ వచ్చింది కదా. ఇది ప్రీవియస్గా స్ట్రక్చరల్గా ఉన్న రెసిస్టెన్స్ ఇది నాలుగు వేల నూట ఎనభై ఐదు. దాని తర్వాత ఏం జరిగిందంటే హిండెన్బర్గ్ రిపోర్టు ఇచ్చినప్పుడు మార్కెట్ డ్రాప్ అయిపోయింది, థౌజండ్ సిక్స్టీన్ దాకా కిందకు వచ్చింది. దాని తర్వాత చిన్నగా రికవర్ అయ్యి మళ్ళీ పైకి వెళుతూ ఉంది. వెళుతూ ఉన్నప్పుడు చూడండి, మొన్న మనం ట్రేడ్ తీసుకున్నది ఈరోజు అనమాట. మార్కెట్ ఏమైందంటే ఎగ్జాక్ట్గా sixty one point eight level దగ్గరకు వచ్చింది. బట్ అగైన్ మనం sixty one point eight level దగ్గర తీసుకోలేదు, ఎందుకంటే మార్కెట్ని కన్ఫర్మేషన్ తీసుకొని ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకున్నాం. సో మనం ఎంట్రీ తీసుకున్నది ఆ రోజు చూడండి, పుట్ అనేది సెల్ చేసాం, ఎందుకంటే మన వ్యూ అనేది బుల్లిష్ అనమాట. ఇక్కడ మెన్షన్ కూడా చేశాను, అదాని ఎంటర్ప్రైజెస్ బుల్లిష్ వ్యూ అని చెప్పేసి రెండు గంటల ఎనిమిది నిమిషాలకి ఇరవై ఏడో తారీఖు. ఓకే, ఎగ్జాక్ట్గా ఏం జరిగింది అనేది మనం ఒకసారి ఇవన్నీ కూడా డిలీట్ చేసేసి లోవర్ టైం ఫ్రేమ్స్ అనేది స్విచ్ చేసుకుందాం. లోవర్ టైం ఫ్రేమ్స్కి వెళ్ళి price action అనేది ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే చూడండి, ఈ యొక్క లో అనేది క్రియేట్ చేసింది. అఫ్ కోర్స్ ఏంటంటే రెండు వేల ఒక్క వంద కొద్దిగా డీప్గా కూడా వెళ్ళింది రెండు వేల ఇరవై నాలుగు దాకా. ఎందుకంటే అక్కడ sixty one point eight retracement level ఉంది కదా, చాలామంది అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట, ఎప్పుడు వస్తే మార్కెట్ని మనం ఆపర్చునిటీ గ్రాప్ చేద్దాం అని చెప్పేసి. అఫ్ కోర్స్ ఏంటంటే వాల్యూమ్స్ ప్రైస్ ద్వారా మనకి క్లారిటీ రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ మనం ఇక్కడ ఎంట్రీ తీసుకోలేదు. చూడు, ఒక లాంగ్ కన్సోలిడేషన్ అనేది జరిగింది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టెక్నికల్గా ఇది ఒక రెసిస్టెన్స్ లెవెల్ ఉంది రెండు వేల మూడు వందల ముప్పై ఎనిమిది. దాని తర్వాత సెకండ్ టైం అదే లెవెల్ని రెసిస్టెన్స్ లాగా తీసుకుందనమాట. అక్కడ నుంచి మార్కెట్ ఏమైందంటే I I mean stock అనేది సక్సెస్ఫుల్ బ్రేక్అవుట్ అయితే అయింది. సో టెక్నికల్గా మనం చెప్పాలంటే కూడా ఇక్కడ ఉన్న ఇదంతా కూడా లాంగ్ కన్సోలిడేషన్ జరిగి బ్రేక్అవుట్ అయితే అయింది. ఓకే, లోవర్ టైం ఫ్రేమ్స్లో ఉన్నాం, స్మాల్ రిస్క్ అనమాట ఇక్కడ మనం తీసుకుంటే కూడా. ఆ యొక్క స్ప్రెడ్లో మనం తీసుకున్నది ఏం చేసాం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మన ప్రైమరీ ఎజెండా ఏంటంటే మార్కెట్ని బుల్లిష్లో చూస్తున్నాం. ఎందుకంటే ఆ టెక్నికల్గా చార్ట్ ప్యాటర్న్ అనేది మనకు బుల్లిష్గా ఉంది. అండ్ పుట్ అనేది సెల్ చేసాం, ఇక్కడ బై కాదు పుట్టుని సెల్ చేసాం, ఎందుకంటే మార్కెట్ పైకి వెళ్తుందని. ఆఫ్ కోర్స్ ఏంటంటే సెల్లింగ్కి మార్జిన్ అనేది ఎక్కువ అవసరం అవుతుంది. అండ్ నేకుడ్ సెల్లింగ్ ఏంటంటే చాలా డేంజర్ అనమాట. అందుకోసం ప్రొటెక్ట్ చేయడానికి మనం ఏం చేసాం, ఇమీడియట్గా ఒక పుట్ అనేది బై చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనం హెడ్జింగ్ చేసినట్టు అవుతుంది. సెకండ్ ఏంటంటే మన నేకుడు పుట్ ఆప్షన్ సెల్లింగ్ అది ప్రొటెక్ట్ చేయబడుతుంది అనమాట. ఏదైనా ఓవర్ నైట్ ఏదైనా సడన్గా న్యూస్ వచ్చి డైరెక్ట్గా ట్వంటీ పర్సెంట్ ఓపెన్ అయిపోయింది అనుకోండి నెగిటివ్గా, అప్పుడు ప్రాబ్లం అవ్వకుండా ఇది మనకి ప్రొటెక్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అయితే టోటల్గా ఆ యొక్క ట్రేడ్లో మనం చూస్తే కూడాను మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు max profit. Okay, but full profit ఎంత అంటే త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్. అయితే ఫ్రెండ్స్ ఇది ఎప్పుడు మనకి ఫుల్ ప్రాఫిట్ ఇస్తుంది అంటే రెండు వేల నాలుగు వందల పైన క్లోజింగ్ జరిగినప్పుడు మనకి ఫుల్ ప్రాఫిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అరౌండ్ ఈ యొక్క లెవెల్ దగ్గర నేను అప్డేట్ చేశాను మార్కెట్. చూడండి నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఇవన్నీ కూడా డిలీట్ చేసి ఇరవై నాలుగు వందలు ఏదైతే ఉందో, ఎందుకంటే మనం దాన్ని సెల్ చేసాం. ఏం సెల్ చేసాం, పుట్ ఆప్షన్ అనమాట. ఆ లెవెల్ అనేది మార్క్ చేస్తున్నాను ఇరవై నాలుగు వందలు. సో ఏం జరిగింది, మార్కెట్ ఓకే పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిపోయి ఇరవై ఐదు వందల ఇరవై ఐదుకి వెళ్ళింది. అంటే దగ్గర దగ్గర నూట ఇరవై ఐదు పాయింట్లు పైకి వెళ్ళింది అనమాట మనం సెల్ చేసిన తర్వాత. డెఫినెట్గా ఒకవేళ నేకుడుగా బుల్లిష్ వ్యూలో కాల్ ఆప్షన్ తీసుకున్నా సరే వాళ్ళకి మంచి ప్రాఫిట్ వస్తుంది. బట్ ఇక్కడ స్ప్రెడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనం ప్రొటెక్టెడ్గా ఉంటాం అనమాట. దాన్ని దాన్ని బేస్ చేసుకొని మనం సేఫ్ సైడ్ ఉండాలి, చిన్న చిన్న వోలటాలిటీ ఏదైనా జరిగినా మనం భయపడకుండా ఉండాలి అన్న కాన్సెప్ట్లో ఈ యొక్క స్ప్రెడ్ అనేది నేను ప్రిఫర్ చేశాను. సో అయితే నిన్నేం జరిగిందంటే అదానీ ఎంటర్ప్రైజెస్ మనకి ఎక్కడ క్లోజ్ అయింది, ఇరవై నాలుగు వందల పైన క్లోజ్ అయింది. ఏది థర్టీ ఫైవ్ పాయింట్స్ పైనే క్లోజ్ అయింది. అందుకని ఇక్కడ పుట్ ఆప్షన్ ఏదైతే మనం సెల్ చేసామో అది జీరో అయిపోవటం అనేది జరిగింది. ఇక్కడ చూడండి జీరో పాయింట్ జీరో ఫైవ్ అని ఉంది కదా, దీని మీనింగ్ ఏంటంటే పుట్ ఆప్షన్ జీరో అయిపోయింది. అఫ్ కోర్స్ ఏంటంటే హెడ్జింగ్ కోసం మనం call sorry put option buy చేసాం, అది కూడా జీరో అయిపోయింది. జస్ట్ హెడ్జింగ్ చేసినందువల్ల మనకి పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు మనకి లాస్ వచ్చింది. బట్ ఇక్కడ మనం సెల్ చేసిన ఏదైతే ఆప్షన్ ఉందో దానివల్ల పదిహేను వేల తొమ్మిది వందలు అనేది రావడం జరిగింది. టోటల్గా మనకి లాస్ ప్రాఫిట్ మొత్తం మీద మనం తీసేస్తే ఇరవై ఐదు వందల యాభై రూపాయలు ప్రాఫిట్ అనేది రావడం అనేది జరిగింది. ఇది ఒక సింపుల్ స్ట్రాటజీ అనమాట. అండ్ ఇదేంటంటే మనకి ఒక కన్సోల్టేషన్ లాగా బాక్స్లో నుంచి బయటకు రావడం జరిగింది. ఎప్పుడైతే ఫ్రెండ్స్ మనకి ఈ యొక్క బాక్స్లో నుంచి బయటికి రావడం అనేది జరుగుతుందో, సో దీన్ని మనం ఏమంటామంటే సింపుల్గా అక్యుములేషన్ అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది. అక్యుములేషన్ నుంచి నెక్స్ట్ ఏం జరుగుతుందంటే రెండు విషయాలు జరగచ్చు. ఒకటి స్ట్రైట్గా పైకి వెళ్ళిపోద్ది, ఒక్కొక్కసారి వెళ్ళలేక ఏం చేస్తుంటుందంటే ఇలా కన్సోల్టేషన్ కూడా తీసుకుంటుంది అనమాట. అయితే ఈ కన్సోల్టేషన్ని దృష్టిలో పెట్టుకొని మనం స్ప్రెడ్స్ కానీ ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఆ వోలటాలిటీ ఏదైనా జరిగినా మనం కంగారు పడం. ఓకే, ఈ స్ప్రెడ్స్ ద్వారా ఏంటంటే మనం ఎక్కువసేపు ఆ యొక్క స్ట్రాటజీ ఏదైతే ఉందో ఆ యొక్క డైరెక్షన్ పట్టుకుని ఆ స్ట్రాటజీలో ఉండగలం అనమాట. అదే డైరెక్ట్ నేకుడు తీసుకున్నాం అనుకోండి, ఒకటి రెండు క్యాండిల్ ఏదైనా ఆపోజిట్లో వెళ్తే కూడా వెంటనే మనం ఏంటంటే దాన్ని రిస్క్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎగ్జిట్ అవ్వడం లేకపోతే వెంటనే స్టాప్ లాస్ పెట్టుకోవడం అని చెప్పేసి అది కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. అది చేయకూడదని కాదు, చేయొచ్చు మనం. బట్ ఏంటంటే ఈ స్ప్రెడ్స్ అనేది తీసుకోవడం వల్ల మనం ఏదన్నా వర్క్ చేసుకుంటూ ఉన్నాం, లేకపోతే కాసేపు అలా బయటికి వెళ్ళాం, లేకపోతే సాయంత్రానికి చూసుకున్నాం, బట్ స్టిల్ మనం ఆ ట్రేడ్లో ఉండగలం. ఒకవేళ if things goes wrong, ఏదన్నా జరిగి మార్కెట్ మనం అనుకున్న డైరెక్షన్లో వెళ్ళకపోతే కూడా ఆ మ్యాక్స్ లాస్ అనేది మనకి ఇక్కడ డిఫైన్ అయిపోతుంది కాబట్టి నో వరీస్ అనమాట. Okay, but anyhow spread తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఎస్పెషల్లీ క్రెడిట్ స్ప్రెడ్స్ మనం సెల్లింగ్ చేసినట్టు ఆప్షన్స్ సెల్లింగ్ సెల్లింగ్ చేసే వాళ్ళకి కొద్దిగా ఎడ్జ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే తీటా అనేది ఫేవర్గా వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి intrinsic value and time value ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ టైం వాల్యూ ఆప్షన్ సెల్లర్కి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకే, ఆ పర్స్పెక్టివ్లో ఈ యొక్క స్ప్రెడ్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేశాను. అండ్ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వకపోతే ఫ్రెండ్స్ టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. మనం మూడు వేల ఐదు వందలకి దగ్గరగా ఉన్నాం. అండ్ నెక్స్ట్ డిసెంబర్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో ఒక క్లారిటీ అనేది ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో మీరు జాయిన్ అవ్వడం వల్ల మీరు చాలా విషయాలు నేర్చుకుంటారు. అండ్ ఇన్వెస్ట్మెంట్ గురించి, ట్రేడింగ్ గురించి, అండ్ స్ప్రెడ్స్ గురించి. అండ్ ఒకవేళ మనం సక్సెస్ఫుల్గా వెళ్ళాలి అంటే కూడా చూడండి ఒక టెంప్లెట్ అనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఇండికేటర్స్ కూడా మనకు చాలా హెల్ప్ చేస్తాయి. ఓకే, ఈ పర్స్పెక్టివ్లో మనకు మార్కెట్ చూడండి, మ్యాక్డీ ఏమైందంటే మనకు బుల్లిష్ క్రాస్ ఓవర్ జరిగింది. దాని తర్వాత మనకి డిఎంఐ పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది. దాని తర్వాత ఏంటంటే మనకి ఫిఫ్టీ కానీ సిక్స్టీ ఆడ్ లెవెల్స్ ఆర్ఎస్ఐ కూడా బ్రేక్అవుట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే మనకు ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ కూడా కనిపిస్తూ ఉంది. బట్ ఎనీహౌ ఏంటంటే మనం కొంచెం డిలేడ్ ఎంట్రీ తీసుకున్నాం. ఓకే, బట్ స్టిల్ మనకు ఒక రీజన్ ఉందన్నమాట. మనం ఎంట్రీకి ఒక కాజ్ అనేది ఉంది. ఆ కాజ్ ఏంటంటే ఇక్కడ కన్సోల్టేషన్ లెవెల్ నుంచి మంచి వాల్యూమ్స్తో బ్రేక్ అవుతూ ఉన్నాయి. అండ్ అన్ని ఇండికేటర్స్ కూడా పాజిటివ్గా మనకి సపోర్ట్ చేస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా మనం అందరం కలిసి ముందుకెళ్ళటానికి Price action Telugu create చేసిన ఒక ప్లాట్ఫామ్ అనేది అందరికి కూడా హెల్ప్ చేస్తుందని చెప్పేసి నేనైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నాను. హోప్ ఏంటంటే ఫ్రెండ్స్, మనందరం కూడా డిసెంబర్ బ్యాచ్లో కలవబోతున్నాం అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈ అదానీ ఎంటర్ప్రైజెస్ ట్రేడ్ వెనక లాజిక్ గురించి అయితే షేర్ చేశాను. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.